ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి గౌరవనీయులు కాంగ్రెస్ సీనియర్ నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి నర్రెడ్డి తులసిరెడ్డి గారికి మా ఇవే జన్మదిన శుభాకాంక్షలు. నర్రెడ్డి తులసి గారు తులసిరెడ్డి గారు ఒక వంద సంవత్సరాలు ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ ఆయన యొక్క సేవలు మున్ముందు కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా రాష్ట్రానికి అందించాలని, ముఖ్యంగా రాయలసీమ ప్రజలకు మేలు చేసే విధంగా ఎన్నో పోరాటాలు చేసి రామ రాయలసీమకు రావాల్సినటువంటి మిగులు జలాలని, అలాగే రావాల్సినటువంటి బెనిఫిట్స్ని, మన కడప హక్కు గురించి అయితేనేమి, రిమైనింగ్ ఉన్నటువంటి కొన్ని ప్రాజెక్టుల గురించి కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి నర్రెడ్డి తులసిరెడ్డి గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు.